జర వేరే టెన్షన్స్ ఉన్నాయి. ఇక్కడ అరకుకు మళ్ళీ పోతున్నా. అరకుకి ఎన్నిసార్లు పోయినా తక్కువనే అనిపిస్తుంది నాకైతే, అందుకే పోతున్నా మళ్ళా మళ్ళా. చలో ఏదైతే అది చూద్దాం.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు.
Guys, welcome back to OyeNani Official. ఈరోజు ఏంది నైట్ టైంలో వీడియో చేస్తున్నాడు, నైట్ టైంలో డ్రైవింగ్ చేసుకుంటా ఏంది కథ అనుకుంటున్నా. ఏం లేదు, జస్ట్ ఏంటంటే మళ్ళీ అరకుకు ప్లాన్ చేసుకున్నా, నైట్ నైటే వెళ్ళిపోతున్నా. జస్ట్ ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే చూపిస్తాను అండి, 2:55. ఏంటంటే నైట్ నైట్ వచ్చేసినాం, ఎందుకంటే ఇక ఇంటికాడ ఉంటే జర జర వేరే టెన్షన్స్ ఉన్నాయి. ఆ టెన్షన్స్ వల్ల కొంచెం ఫ్రీ అవ్వాలి అని చెప్పేసి అని ఎక్కడికైతే వచ్చేస్తున్నా. ఎక్కడికంటే ఏం లేదు, అరకు పోతున్నా మళ్ళా ఈ నైట్ టైంలో పోతున్నా. ఏదో ఒకటి గుర్తుండాలి అన్నట్టు ఈ టైంలో వీడియో తీయాల్సి వస్తుంది, కాదు, తీస్తున్నా. ఎందుకనంటే ఇప్పుడు తీస్తే కొంచెం మెమొరబుల్ ఉంటుంది, అరే ఈ టైంలో పోయినాం కదా అన్నట్టు ఒకటి హ్యాపీగా ఉంటుంది, అట్లా అని చెప్పి తీస్తున్నా. తొందరగా ఎలా ఆపేసిన మీకు చెప్పడం స్టోరీ. అయితే ఇప్పుడు రావడానికి రీజన్ ఏంటంటే జస్ట్ అంటే జస్టే యాక్చువల్గా ఏమైపోయిందని అంటే కొంచెం ఇంట్లో ప్రెజర్ వల్ల, బయట ప్రెజర్ వల్ల అంతా కొంచెం మైండ్ రిలాక్సేషన్ కోసం అని ఇక్కడ అరకుకు మళ్ళీ పోతున్నా. అరకుకి ఎన్నిసార్లు పోయినా తక్కువనే అనిపిస్తుంది నాకైతే, అందుకే పోతున్నా మళ్ళా మళ్ళా. చలో ఏదైతే అది చూద్దాం. ఇప్పటివరకు నడుపుతుండే ఈయనకేం బాధ వచ్చిందో ఏం కథనో అని. చలో గాయస్, మళ్ళా ఆంధ్రాలోకి ఎంట్రీ అయినాక వీడియో స్టార్ట్ చేస్తా. చలో రైట్, కొంచెం వెయిట్ చేయండి వీడియో కోసం మళ్ళీ. గాయస్ అందరికీ గుడ్ మార్నింగ్.
ఏమి నైట్ వీడియో తీయలేదని చెప్పేసి అందరు పర్సన్ అయినట్టు. పర్సన్ ఏం కాలేదు, ఎందుకంటే నా ఫోన్ మొత్తం రెండు డెడ్ అయిపోయినాయి. జస్ట్ నా కార్లో కేబుల్ కూడా పనిచేయలేదు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మన ఒక టీ స్టాల్ దగ్గర ఆగి ఆడ ఛాయ్ తాగుకుంటా ఛార్జింగ్ పెట్టుకున్నాం సీరియస్గా. ఇంకోటి వచ్చేసి మ్యాప్ చూసుకోవడానికి కూడా ఇంకో ఫోన్, ఆ ఫోన్ కూడా అదే అయిపోయింది. రెండు ఫోన్లు హ్యాంగ్ అయిపోయినాయి, సారీ హ్యాంగ్ స్విచ్ ఆఫ్ అయిపోయినాయి. ఆడ ఛార్జింగ్ పెట్టుకొని కొంచెం వచ్చేసినాము. ఈ రోడ్డు ఎట్లుందంటే అడ్వెంచర్ 2 అనుకుంటున్నా తెలిసి. ఫస్ట్ టైం అడ్వెంచర్ చేసినప్పుడు అరకు ఘాట్ రోడ్లో అడ్వెంచర్ చేసిన, మళ్ళా ఈడ అడ్వెంచర్ చేస్తున్నా. సేమ్ ఎంత ఘాట్లు ఉన్నాయంటే అంత ఘాట్లు ఉన్నాయి. టర్నింగ్లల్లో స్పీడ్ బ్రేకర్లు వేసారు, చాలా అంటే చాలా బాగా చేసారు. అమ్మా ఈ టర్నింగ్లు ఈ ఘాట్లు చేస్తే వేరే కథ ఉంది. వినాయకులు వేసినట్టు ఈడ చూస్తారు గైస్, మీరు కూడా రోడ్ని చూస్తారా, మీరు కూడా చూపిస్తున్నామండి. నుంచి లాస్ట్ టైం ఇంత చూడలేదు కానీ ఇప్పుడైతే మంచిగా అనిపిస్తుంది నిజంగా. ఈ రోడ్కి చాలా చెప్ప నిజంగా ఘాట్ రోడ్ ఉంది కదా మేడం సార్, ఘాట్ రోడ్
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు కంగులోన.
లూరు వాగా
ఇంతులూరు.
ఇంత దూరంలో ఒక ఇల్లు, ఈ ఊరుంది.
అయిపోయింది.
వర్షానికి మొత్తం అంతా కొట్టుకుపోయి బయటకు వచ్చి రోడ్ అంతా మొత్తం ఆగమాగం ఉంది. అంతే సింగిల్ రోడ్. ఈ రోడ్లోనే ఫుల్ ఘాట్ ఉంది. ఒంటరి పక్షి ఒంటరి పోతుంది ఆంటీ. ఎంత ధైర్యమో వాళ్ళకైతే అసలు. ఇంత పెద్ద జంగల్లా ఒకలే పోతుర్రు అని అంటే మస్తు ధైర్యం ఉంటుంది వీళ్ళకైతే.
అదేనా?
వద్దా?
బాగుంది.